అంటే కొంతమందిని మనం అబ్జర్వ్ చేస్తుంటే కొత్త కొత్త గమ్మత్తైన విషయాలు దొరుకుతుంటాయి అవి ఏంటి చెప్పనంటే, ఒక చోట ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఓ నలుగురు కుర్రాళ్ళు వెళ్ళారు. అరే నీ ఇంటర్వ్యూ ఏమైందిరా అని చెప్పి అడిగాడు. వీడు అంటున్నాడు, అరే నేను అంతా బాగానే ఉందబ్బా ఇంటర్వ్యూ, కానీ వాడు వేరే వాడికి అమ్మేసుకుని ఉంటాడా, అందుకే నాకు కష్టమైన క్వశ్చన్ అడిగాడు, ఇంకొకటి వేరే వాడు సులువైన వచ్చింది, అందుకే వాడు జాయిన్ అయిపోయాడు, అందుకే వాడు జాబ్ వచ్చేసింది. అబ్బా అవునా, ఓకే. మరి నీకు మార్క్స్ ఎన్ని వచ్చినాయిరా, డిగ్రీలో మార్క్స్ ఎన్ని వచ్చినాయి? వాడు సులువు, వాడు పక్కోడి దగ్గర కాపీ కొట్టేశాడు రా, అందుకే ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ. అంతే తప్ప అంటే వాడి ఉద్దేశం ఏంటి, చదువుకున్నంతసేపు పక్కోడికి ఎక్కువ మార్కులు రాకూడదు, ఎక్కువ మార్కులు వచ్చినాయి అంటే వాడు చూసి రాస్తాడు, లేదా స్లిప్ పెట్టేశాడు. ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఏమైంది అంటే వాడికి సులువైన క్వశ్చన్ అడిగారు, నాకు కష్టమైన కానీ నాకు తెలియకుండా తను నీ తప్పు నువ్వు ఎప్పుడూ ఒప్పుకో, తప్పును మాత్రం కప్పేసుకుంటావు, తప్పును ఒప్పుకో ఫస్ట్, తప్పును కప్పుకోకూడదు. పక్కోడే అరే పక్కోడి గురించి నీకు ఎందుకురా, నీ ఒళ్ళు నువ్వు వంచు, నీ కష్టం నువ్వు పడు, అంతే తప్ప పక్కోడి మీద బ్లేమ్ వేసి ఎన్నాళ్ళు బతుకుతారా? మారండి రా స్వాములు, మారండి.